హాయ్ అండి, ఇదేమనుకుంటున్నారా? మీగడండి. మీగడ చాలా ఎక్కువైపోయింది, నెయ్యి చేయాలి. అంటే ఈ మధ్య శ్రావణ మాసం కదా, పొద్దున్న సాయంత్రం దీపాలు పెట్టేసరికి పూజ నెయ్యి కూడా అయిపోయిందండి. ఇది పూజ కోసం నేను తీసుకున్న మీగడ, పూజకి వేరేగా తినడానికి వేరేగా తీసుకుంటాను. అయితే మీగడ అంటే చాలా ఎక్కువ అయిపోయింది కదా, ఫ్రిడ్జ్లో స్టోర్ ఎక్కువైపోయిందని చెప్పి నేను ఇంకా నెయ్యి చేసేద్దాం అనుకుంటున్నాను. ముందుగా మీగడ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కూల్ వాటర్ వేసుకోవాలండి. కూల్ వాటర్ వేసుకుంటే బాగా వెన్నపూస అనేది కొంచెం థిక్గా గట్టిగా వస్తుంది. అయితే మిక్సీ చేసుకోవాలి. చేసుకొని ఒక 2 గిన్నెలతో వాటర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ముందుగా వెన్నపూస వేసి అది క్లీన్ చేసి మళ్ళీ వేరే గిన్నెలో వేసి క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ వెన్నపూసను తీసేసి ఒక వేరే గిన్నెలో వేసుకొని మరిగించుకోవాలి. నేను అయితే డైలీ ఒకే గిన్నె పెట్టుకుంటాను, అంటే మీగడ మరిగించుకోవడానికి ఒకటే గిన్నె ఉంటుంది, వేరువేరుగా ఇంకేం పెట్టుకోనండి. సో ఇది ఇప్పుడు మరిగిస్తాను. మరిగిస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. స్మెల్ అయితే మరుగుతున్నప్పుడు భలే స్మెల్ వస్తుంది. అండ్ నేను చేసే నెయ్యికి మా ఇంట్లో ఫ్యాన్స్ కూడా ఉన్నారండి, అంటే చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు అయితే. బ్రెడ్ టోస్ట్ చేసేటప్పుడు అండ్ పికిల్స్లో ఎక్కువగా వేసుకొని తింటాం. సో మా ఇంట్లో తొందరగా నెయ్యి అయిపోతుంది. చూడండి, ఇంత నెయ్యి వచ్చింది, హాఫ్ కేజీ ఉంటుంది.